అరుణ్ రోజా కోసం గదిలోకి వెళ్తూ అప్పుడే చామంతి డోర్కి అడ్డంగా నిలబడి ఇలా అంటారు, మీరు ఒకసారి ఆలోచన బాబు అని అంటూ చెప్తూ పైనుంచి దీక్ష వాళ్ళ అమ్మ నాన్న సైలెంట్గా వింటూ ఉంటారు. ఏం మాట్లాడుకుంటారో అని చెప్పేసి సైలెంట్గా ఉండండి అని వాళ్ళు వాళ్ళు ఆ మాటలు వింటారు స్టెప్ అయినా నిలబడి. ఇక అప్పుడే చామంతి ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మగారిని మోసం చేసినట్టు అవుతుంది బాబు, ఒకసారి అమ్మగారితో చెప్పి చేయండి అంటూ చామంతి అంటూ ఉంటుంది. అరుణ్ అది కాదు అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. డోర్ లోపల నుంచి రోజా వింటూ చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే రోజా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో అరుణ్ అలాగే చామంతి మాట్లాడుకుంటూ ఉంటే పైనుంచి దీక్ష వాళ్ళ అమ్మ నాన్న సైలెంట్గా కిందకి స్టెప్స్ దిగి వచ్చేస్తూ ఉంటారు. ఇక చామంతి అరుణ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు పైనుంచి అక్కడికి వచ్చేస్తారు. అంతలో చామంతిని ఫాస్ట్గా లోపలికి లాక్కుంటుంది రోజా. డోర్ ఓపెన్ చేసి చామంతిని లోపలికి లాక్కునేసరికి అరుణ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ అత్తయ్య మావయ్య దీక్ష వాళ్ళు వచ్చి చూస్తే చామంతి అక్కడ కనిపించదు కాబట్టి గదిలోకి వెళ్ళిందని అందులో ఎవరో ఉన్నారని తెలుసుకుంటారా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.